ఏందమ్మా ఇంటికి పోతున్నారు?
అలా నా వడ్డలేడా కుంట వెంకటేష్ అన్న, చేను గుత్తకిస్తాను దొరకబోయి కూలని చెప్పా, మాకేం గాడి పట్టింది చేయనీకే.
అవు కదా, ఆయనకేం ఇస్తే గుద్దను వస్తున్నా అమ్మా.
సర్లే అమ్మ, ఎందుకు పనార్లు అవుతారమ్మా, మా కన్నా రాండమ్మా.
యాదో పాయే, యాలతంతా పొద్దు పోదాము, యాదో బేల ఖర్చుల కన్నా వస్తాయి.
ఏ చిన్న చేయండి, ఊరుకులాడొద్దండి, నా హోటల్ కట్టిన చేయాలా.
ఏ, ఎంత చేసినా విశ్వాసం లేదు.
ఏందమ్మా మేస్రమ్మా, కూలలకి ఏమో చెప్తున్నావు?
ఏం లేదబ్బాయి, మా వాళ్ళకి రబ్బ రబ్బ చేయండి, నీట్గా చేయండి అని చెప్తున్నా.
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా.
ఏ మేస్రమ్మా, చేను అయిపోయలేదు.
నువ్వేం గుత్తకి ఇచ్చింటివే, వద్దని రావటావు.
The next day.
మళ్ళీ ఈ చేనుకైనా?
సర్లే అమ్మా, ఇంకా గుత్తకిస్తున్నా, ఎప్పుడైనా అయిపోట్టుకొని పోనీ ఇంకా.
ఇది ఏడింది మొక్కుతుంది చేయను కాబట్టి పని చేయలేక.
నేను గుద్ద మీద కేజీ కండలేదు, నా మీదనే గాడ పోసుకొని.
హలో.
ఇది కర్ర ముద్దిది ఒకటి ఫోన్ మాట్లాడుతుంది, మీ నాన్న పెట్టుకున్నట్టు ఇది గుత్తనా కూలే?
నన్నైతే అంటే నువ్వు లేచి లేవు అమ్మేశ్రమ్మా. రబ రబ చేయి మరా.
నువ్వెందుకు నన్ను కొడుతుంది? అండి, అయిపోయింది పని ఇంకా. పని.
ఏమైందమ్మా, 3 గంటలకి అంత లేక అయిపోయిందా మీది?
పోతున్నాము, పోతున్నాము. అయిపోయింది పని ఇంకా.
ఇంకేమా, గుత్తకి ఎవరు ఇయ్యరు మీకు?